Hello friends, B B eight latest updates కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వారం వచ్చిందంటే చాలు ఎలిమినేషన్ అయితే ఇంకా గోల్ అనమాట. ఈరోజు ఎలిమినేషన్ ఎవరవుతారు అనుకుంటున్నారో మీరైతే గెస్ట్ చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎనీవే, ఇప్పటి వరకు జరిగిన షోలో అన్నిటిలో సోనీ అయితే పార్టిసిపేట్ చేయలేదని అన్నారు. బట్ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే కూడా సోనీ అయితే ఎలిమినేషన్ అవుతుంది అంటున్నారు. బట్ ఈ వీక్ సోనీ ఎలిమినేషన్ అవ్వడం రైటా రాంగా, లేదంటే ఎలిమినేట్ చేయకుండా నో ఎలిమినేషన్ అంటారా అని అయితే ఈరోజు చూడాల్సిందే. ఎనీవే, ఈరోజు షోలో అయితే సందడి సందడి బాగానే సాగింది అనుకోండి. ఇంకా ఎండింగ్లో ఎలిమినేషన్కి అందరి మోకాలు మాడిపోతాయి, అది కామన్గా తెలిసిన విషయమే కదా. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోకండి వీడియోని. బీబీ ఎయిట్ లేటెస్ట్ అప్డేట్స్ చూసారు కదా, ఇంకా ఈ పిక్స్లో చూస్తుంటే తెలిసిపోతుంది వీళ్ళైతే ఫుల్ ఎంటర్టైన్ చేశారు. ఇంకా సోనీని ఎలిమినేషన్ చేస్తారా లేదంటే సీక్రెట్ రూమ్లో ఉంచుతారా అనేది అయితే ఈరోజు షో చూస్తే కానీ అర్థమవుతుంది. ఎనీవే, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye.